ఓం శాంతి. ఈరోజు మురళి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇంటింటికి బాబా సందేశాన్ని అందించడం మీ బాధ్యత. శివరాత్రి పండుగ వస్తుంది కదా బాబా, అందుకే మనకు సం చెప్తున్నారు, ఇషారా సైగ చేస్తున్నారు. పిల్లలారా, అందరికీ మీరు బాబా యొక్క సందేశాన్ని ఇవ్వడం మీ బాధ్యత. ఇంటింటికి వెళ్ళి చెప్పండి. ఏ విధంగానైనా ఉపాయాన్ని రచించి బాబా పరిచయాన్ని ప్రతి ఒక్కరికి తప్పకుండా ఇవ్వాలి. ఏదో ఒక ఉపాయంతో వాళ్ళకి ఏది ఇంట్రెస్టో ఆ ఇంట్రెస్ట్ మాటల్ని మాట్లాడుతా బాబా సందేశాన్ని వాళ్ళకు ఇవ్వాలి. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ ఒక్క విషయం పైన అభిరుచి ఉండాలి? జవాబు: కొత్త కొత్త పాయింట్లు ఏవైతే బాబా చెప్తూ ఉంటారో వాటిని నోట్ చేసుకునే అభిరుచి మీకు ఉండాలి. కొత్త కొత్త పాయింట్స్ ఏవైతే వెలువడుతూ ఉంటాయో వాటిని నోట్ చేసుకునే అభిరుచి మీకు ఉండాలి. బాబా కొత్త పాయింట్లు చెప్తా అన్నప్పుడు ఎంత రాసుకుంటామా అనిపిస్తుంది. ఎంత రాసుకుంటా ఉంటే అంత రాసుకుంటా ఉందామనిపిస్తూ ఉంటుంది. అన్ని పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తుండడం కష్టం. నోట్స్ తీసుకొని మళ్ళీ ఎవరికైనా అర్థం చేయించాలి. అలాగని రాసుకొని అవి అలా పుస్తకంలోనే ఉండిపోవడం కాదు. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునే అభిరుచి ఎంతో ఉంటుంది. ఏమంటున్నారు బాబా? పిల్లలైన మీకు ఏ ఒక్క విషయం పైన అభిరుచి ఉండాలి అంటే నోట్స్ రాసుకునే అభిరుచి ఉండాలి. మళ్ళీ ఇతరులకు చెప్పేటప్పుడు దాన్ని తీసుకొని పోయి దాన్ని ఎట్లా ఏమి అని రెఫర్ చేసి మళ్ళీ చెప్పండి అంటున్నారు. అట్లే ఊరికే రాసుకొని పెట్టేసేది కాదు అని చెప్తున్నారు బాబా. బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునే అభిరుచి కూడా ఎంతో ఉంటుంది. పాట: ప్రపంచంలోని వారు లక్ష్య చేసినా మేము మీ చెయ్యిని మాత్రం వదలం. లాక్కరే దునియా తెర సాత్ న చూడేంగే. మధురాతి మధురమైన ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఆత్మిక పిల్లలు అనే ఈ పదాన్ని ఒక్క బాబాయే వాడగలరు. ఆత్మిక తండ్రి తప్ప ఎప్పుడూ ఎవ్వరూ ఎవర్నీ ఆత్మిక పిల్లలు అనరు. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే అని, మనమందరము సోదరులమని పిల్లలైన మీకు తెలుసు. బ్రదర్హుడ్ అని కూడా అంటారు. అయినా మాయ ప్రవేశం ఎలా జరుగుతుందంటే దానివల్ల పరమాత్మని సర్వవ్యాపి అనేస్తారు. అలాగైతే అది ఫాదర్హుడ్ అయినట్లే కదా, బ్రదర్హుడ్ ఎక్కడైతుంది?
రావణ రాజ్యం పాత ప్రపంచంలోనే ఉంటుంది. కొత్త ప్రపంచంను రామరాజ్యము లేదా ఈశ్వరీయ రాజ్యము అంటారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈశ్వరీయ రాజ్యము మరియు అసురీ రాజ్యము అనే రెండు రాజ్యాలు తప్పకుండా ఉన్నాయి. కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం. కొత్త ప్రపంచాన్ని తప్పకుండా తండ్రియే రచిస్తారు, రచయితనే రచిస్తారు. ఈ ప్రపంచంలోని మనుష్యులు కొత్త ప్రపంచమేదో మరియు పాత ప్రపంచమేదో కూడా అర్థం చేసుకోరు. అనగా వారికి ఏమీ తెలియనట్లే. ఇంతకుముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు, బుద్ధిహీనులుగా ఉండేవారు. కొత్త సుఖమయమైన ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? మళ్ళీ పాత ప్రపంచంలో దుఃఖం ఎందుకుంటుంది? స్వర్గం నుండి నరకంలా ఎలా తయారైంది? ఎవ్వరికీ తెలీదు. సృష్టి ఆది మధ్య అంత జ్ఞానం ఇందులోనే వచ్చేస్తుంది. ఈ విషయాలను గురించి మనుష్యులే తెలుసుకుంటారు కదా. దేవతల చిత్రాలు కూడా ఉన్నాయి. కావున తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది. అది ఈ సమయంలో లేనే లేదు. ఎక్కడుంది దేవతల రాజ్యం? ఇది ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం, ప్రజారాజ్యం, పంచాయతీ రాజ్యం. తండ్రి భారతదేశంలోనే వస్తారు. శివబాబా భారతదేశంలోకొచ్చి ఏం చేస్తారు అనేది మనుషులకు తెలీదు. వారు తమ ధర్మాన్నే మర్చిపోయారు. మీరిప్పుడు త్రిమూర్తి మరియు శివబాబా పరిచయాన్ని ఇవ్వాలి. బ్రహ్మదేవతాయ నమః, శంకర్ దేవతాయ నమః అని అంటారు. ఆ తర్వాత శివ పరమాత్మాయ నమః అంటారు. కావున పిల్లలైన మీరు త్రిమూర్తి శివుని పరిచయాన్నే ఇవ్వాలి. ఇటువంటి సేవను చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తండ్రి పరిచయం అందరికీ లభించాలి. అప్పుడు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మనం వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. ఇంకా చాలామంది వారసత్వాన్ని తీసుకోవాలి. కేవలం ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో ఎంతమందికి బాబా సందేశం పోయింది? తొమ్మిది లక్షల మంది బాబా పిల్లలు తయారైనారు. అయితే బాబా ఏమంటారు? ముప్పై మూడు కోట్ల మందికి బాబా సందేశం పోవాల. ఎంతవరకు చేరింది ఆలోచించండి. ముప్పై మూడు కోట్ల జనాభా కదా సత్యత్రేతాయుగాలలో. దానికే బాబా అంటున్నారు అందరికీ బాబా యొక్క సందేశం వెళ్ళాలి. ఇంటింటికి తండ్రి సందేశం అందించడం మన బాధ్యత. నిజానికి మెసెంజర్ ఒక్క బాబానే. పిల్లలైన మీకు తమ పరిచయాన్ని ఇస్తున్నారు. మీరు మళ్ళీ ఇతరులకు తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తండ్రి చెప్పే జ్ఞానాన్ని ఇవ్వాలి. ముఖ్యమైనది త్రిమూర్తి శివుని చిత్రం. దీనినే రాజముద్రికగా తయారు చేశారు. ప్రభుత్వం వారికి దాన్నే రాజముద్రిక అంటే మూడు తలలు ఉండే సింహాన్ని రాజముద్రికగా చేస్తున్నారు. ప్రభుత్వం వారికి దీని యథార్థమైన అర్థం గురించి తెలీదు. అందులో చక్రాన్ని కూడా చూపించారు. సత్యమేవ జయతే అని రాసింటారు. చక్రం అది రాట్నంలాగా ఉంది.
దానిపైన సత్యమేవ జయతే అని రాశారు. దాని అర్థం కూడా తెలీదు, కనపడదు కూడా, చిన్నగా ఉంటుంది. అది సంస్కృత పదము. సత్యము సదా, సత్యానికి విజయం సదా లభిస్తుంది అనేదే సత్యమేవ జయతే. తండ్రియే సత్యమైన వారు. వారు ఏదైతే అర్థం చేయిస్తున్నారో బాబా అంటున్నారు, దాని ఆధారంపైనే మీరు మొత్తం విశ్వం పైన విజయాన్ని పొందుతారు. నేను సత్యం చెప్తున్నాను. ఈ చదువు మీరు ఈ చదువు ద్వారా సత్యమైన సత్యనారాయణులుగా కాగలుగుతారు. వారైతే ఏమేమో అర్థాలు చెప్తూ ఉంటారు. బాబా అయితే అనేక రకాలుగా అర్థం చేయిస్తారు. ఎక్కడెక్కడైతే మేళలు జరుగుతూ ఉంటాయో అక్కడ నదుల వద్ద కూడా వెళ్ళి అర్థం చేయించండి. పతిత పావని గంగా కాదు, నదులు సాగరం నుండి వెలువడతాయి. అది నీటి సాగరము, దాని నుండి నీటి నదులే వెలువడతాయి. జ్ఞాన సాగరం నుండి జ్ఞాన నదులు వెలువడతాయి. మాతలైన మీలో ఇప్పుడు జ్ఞానముంది. గోముఖం వద్దకు వెళ్తారు, దాని నోటి నుంచి నీరు వెలువడుతుంది, అదే గంగాజలమని భావిస్తారు. ఇంతగా చదువుకున్న మనుషులు కూడా అక్కడికి గంగాజలం ఎలా వస్తుంది అనేది అర్థం చేసుకోరు. శాస్త్రాల్లో బాణం వెయ్యగానే గంగ వెలువడినట్లుగా చూపిస్తారు. నిజానికి ఇవి జ్ఞానం విషయాలు. అర్జునుడు బాణం వెయ్యంగానే గంగ వెలువడింది అని కాదు, తీర్థయాత్రలు చేసేందుకు ఎంత దూరాల దూర దూరాల నుండి వెళ్తారు, ఎంత దూరం వెళ్తారో. శంకర్ని జటాజూటము నుండి గంగ వెలువడింది, అందులో స్నానం చేయడం ద్వారా మనుష్యుల నుండి దేవకన్యలుగా అయిపోతారు అంటారు. ఇక్కడ మనుష్యుల నుండి దేవతల్లాగా అవుతున్నారు. ఇది కూడా అటువంటిదే. ఎన్ని నదులులో మునిగితే పావనం కాము, ఒకటి సత్యం. రెండవది బాబా అంటున్నారు, గోముఖం ద్వారా గంగ ఎలా వెలువడుతుంది, కిందికి బాణం వేస్తే నీళ్ళు ఎలా వస్తాయి, శంకర్ని జటాజూటం నుండి నీళ్ళు వస్తే, ఒకవేళ నీళ్ళు వచ్చినాయి అనుకుందాం, నీళ్ళు వస్తే దాంట్లో మనం స్నానం చేస్తే పావనం ఎలా అవుతాం, దేవతలుగా ఎలా అవుతాం, ఇవన్నీ అర్థం చేసుకునే మాటలు. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా పరిచయాన్ని ఇవ్వాలి. అందుకోసం బాబా ఈ చిత్రాన్ని తయారు చేయించారు. త్రిమూర్తి శివుని చిత్రంలో మొత్తం జ్ఞానమంతా ఉంది. కేవలం వారి త్రిమూర్తి చిత్రంలో జ్ఞానమునిచ్చే శివుని చిత్రం లేదు. జ్ఞానం తీసుకునే వారి చిత్రం ఉంది, అంటే బ్రహ్మ విష్ణు శంకర్ల గురించి ఉంది, కానీ ఇచ్చే శివుడి గురించి లేదు. అదే బాబా అంటున్నారు.
శివుని చిత్రం లేదు, జ్ఞానం తీసుకునే వారి చిత్రం ఉంది. ఇప్పుడు మీరు త్రిమూర్తి శివుని చిత్రం ద్వారా అర్థం చేయిస్తారు. పైన జ్ఞానం ఇచ్చేవారు ఉన్నారు. బ్రహ్మకు వారి ద్వారా జ్ఞానం లభిస్తుంది. దాన్ని మళ్ళా వ్యాపింపచేస్తారు. దీన్ని ఈశ్వరుని ధర్మస్థాపన మిషనరీ అని అంటారు. ఈ దేవీ దేవతా ధర్మం ఎంతో సుఖాన్నిచ్చే ధర్మం. పిల్లలైన మీకు మీ సత్యధర్మం యొక్క పరిచయం లభించింది. మనల్ని భగవంతుడు చదివిస్తున్నారని మీకు తెలుసు. మీరు ఎంతగా సంతోషిస్తారు. పిల్లలైన మీ సంతోషానికి అవధులు ఉండకూడదు. ఎందుకంటే మిమ్మల్ని చదివించేవారు స్వయంగా భగవంతుడే. భగవంతుని యొక్క నిరాకార శివుడే కాని భగవంతుడు శ్రీకృష్ణుడు కాదు. సర్వుల సద్గతి దాత ఒక్క బాబాయే అని అర్థం చేయించాలి. సద్గతి అని సత్యుగాన్ని అంటారు, దుర్గతి అని కలియుగాన్ని అంటారు. కొత్త ప్రపంచాన్ని కొత్తదని, పాత ప్రపంచాన్ని పాతదనే అంటారు కదా. ఇప్పుడు ప్రపంచం పాతబడేందుకు ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అని మనుష్యులు భావిస్తారు. ఎంతగా తికమక పడినారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థం చేయించలేరు. నేను పిల్లలైన మీకు రాజ్యభాగ్యాన్నిచ్చి మిగిలిన వాళ్ళందరినీ ఇంటికి తీసుకెళ్తాను. ఎవరైతే నా శ్రీమతానుసారంగా నడుచుకుంటారో వారు దేవతల్లాగా అయిపోతారు. ఈ విషయాలను గురించి పిల్లలైన మీకే తెలుసు. కొత్త వాళ్ళు ఏమీ అర్థం చేసుకోలేరు. మొక్కలను నాటి తోటను తయారు చేయడం తోటమాలులైన మీ కర్తవ్యం. తోట యజమాని అయితే డైరెక్షన్ ఇస్తారు. బాబా కొత్త వారిని కలుసుకొని జ్ఞానం ఇవ్వరు. బాబా డైరెక్ట్ అథారిటీ కదా, సో మనం చెప్పాలా దాన్ని, తర్వాత బాబా దగ్గరికి తీసుకెళ్ళాల. ఈ పని తోటమాలులది. ఉదాహరణకి బాబా కలకత్తా వెళ్తే మే మేము మా ఆఫీసర్ని లేదా పలానా మిత్రుని బాబా వద్దకు తీసుకురావాలి అని పిల్లలు భావిస్తారు. కానీ వారు ఏమర్థం చేసుకోరు అని బాబా అంటారు. అది అవివేకుల ముందు అవివేకులను ముందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టినట్లే అవుతుంది కదా. కావుననే బాబా ఎప్పుడూ కొత్త వారిని నా వద్దకు తీసుకురా తీసుకురాకండి అంటారు. కొంతమంది బాబా దగ్గరికి తీసుకెళ్తే మధుబనానికి పోతే పరివర్తన అవుతారేమో అక్క, అందుకే మధుబనానికన్నా పిలుచుకెళ్దామంటారు. ఇది తోటమాలులైన మీ పని, కానీ తోట యజమానిది కాదు. మొక్కలను నాటడం తోటమాలుల పని. బాబా అయితే ఇలా ఇలా చెయ్యండి అనే డైరెక్షన్నే ఇస్తారు. కావుననే బాబా ఎప్పుడూ కొత్త వారిని కలుసుకోరు. కానీ ఎక్కడైనా అతిథులుగా ఇంటికి వస్తే దర్శించుకుంటాము అంటే బాబా కలుస్తారు.
బాబా మిమ్మల్ని ఎందుకు కలుసుకొని ఇవ్వడం లేదు మమ్మల్ని అంటారు. శంకరాచార్యులు మొదలైన వాళ్ళ దగ్గరికి ఎంతోమంది వెళ్తూ ఉంటారు. ఈ రోజుల్లో శంకరాచార్యులకు చాలా పెద్ద స్థానం ఉంది. చదువుకున్న వారైనా జన్మ అయితే వికారాల ద్వారానే తీసుకుంటారు కదా. ట్రస్టీలు ఆసనం పైన ఎవరో ఒకరిని కూర్చోబెడతారు. ప్రతి ఒక్కరికి వారి వారి మతాలు ఉంటాయి. తండ్రి తామే స్వయంగా వచ్చి నేను కల్పకల్పము ఈ పాత ప్ర పాత శరీరం లేకే వస్తాను అని పిల్లలకు తమ పరిచయాన్ని ఇస్తారు. ఇతడికి కూడా తన జన్మల గురించి తెలీదు. శాస్త్రాలలో కల్పమాయుష్ని లక్షల సంవత్సరాలుగా రాసేస్తున్నారు. కానీ మనుష్యులైతే ఇన్ని జన్మలు తీసుకోరు. మళ్ళీ జంతువులు మొదలైన వాటి యోనులను కూడా కలుపుకొని ఎనభై నాలుగు లక్షలుగా చేసేస్తున్నారు. మనుషులు ఏది విన్నా దాన్ని సత్యం సత్యం అంటూ ఉంటారు. శాస్త్రాలలో అన్నీ భక్తి మార్గపు విషయాలే. కలకత్తాలో దేవీలను తయారు చేస్తారు. చాలా శోభాయమానంగా సుందరంగా తయారు చేస్తారు, అలంకరిస్తారు, మళ్ళీ వాటిని ముంచేస్తారు. మీ వీరు కూడా బొమ్మల పూజలు చేసే పిల్లల వంటి వారే కదా. పూర్తిగా ఏమీ తెలియని వారుగా ఉన్నారు. ఎవరు ఎవరిని మనం తయారు చేస్తున్నాము, ఏ విగ్రహాలని, ఆ విగ్రహాల యొక్క బయోడేటా ఏమి, జీవన చరిత్ర ఏమి, వాళ్ళు ఏం చేసి వెళ్ళినారు అనేది ఎవరికి తెలియదు. అదే బాబా అంటున్నారు, ఊరికే తయారు చేస్తారు, పూజ చేస్తారు, మళ్ళా ముంచేస్తారు. ఏం లాభం? పిల్లలు బొమ్మలాట ఆడుకున్నట్లే కదా. బొమ్మల పూజలు చేసే పిల్లల వంటి వారే కదా. పూర్తిగా ఏమీ తెలియని వారుగా ఉన్నారు. స్వర్గంలో అయితే అపారమైన సుఖం ఉండేది. ఇప్పుడు కూడా ఎవరైనా మరణిస్తే ఫలానా వారు స్వర్గస్థులైనారు అంటారు. అనగా తప్పకుండా ఏదో ఒక సమయంలో స్వర్గం ఉండేది, అది ఇప్పుడు లేదు. నరకం తర్వాత మళ్ళీ తప్పకుండా స్వర్గం వస్తుంది. ఈ విషయాల గురించి కూడా మీకు తెలుసు. మనుషులకైతే కొంచెం కూడా తెలీదు. కావున కొత్తవారు ఎవరైనా బాబా ముందు కూర్చొని ఏం చేస్తారు? కావున పూర్తి పాలనను చేయగలిగేందుకు తోటమాలి కావాలి. ఇక్కడ తోటమాలులు కూడా ఎందరో కావాలి. మెడికల్ కాలేజీలోకి ఎవరైనా కొత్త వాళ్ళు వెళ్ళి కూర్చుంటే ఏమీ అర్థం చేసుకోరు కదా. అలాగే ఈ జ్ఞానం కూడా కొత్తది. అందరినీ పావనంగా తయారు చేసేందుకు నేను వచ్చాను. కావున నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారు. అందుకే కొత్త వాళ్ళని బాబా క్లాసులో కూర్చోపెట్టకూడదు.
కొంతమంది అసలు అక్క వాళ్ళు క్లాస్ చేస్తూ ఉంటారు, మిగతా వాళ్ళు ఉంటారు కదా క్లాస్లో వచ్చిన పాత స్టూడెంట్స్, విద్యార్థులు, రోజు వచ్చే విద్యార్థులు, కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకు కోర్స్ ఇవ్వాల. ఆ విధంగా స్వయంని అర్హులుగా తయారు చేసుకోవాలా. వాళ్ళు అట్లే క్లాస్లో విన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అనేక డైరెక్ట్ మహావాక్యాలు విన్ విన్నప్పుడు వాళ్ళకు సరిగా అర్థం కాదు. అర్థం కానప్పుడు ఒకరోజు మాత్రమే వస్తారు, వెళ్ళిపోతారు. అందుకే బాబా అంటారు, కొత్త వాళ్ళని కూర్చోబెట్టకూడదు. ఏమీ అర్థం చేసుకోరు కదా మెడికల్ కాలేజీలో కూర్చుంటే. అలాగే ఈ జ్ఞానం కూడా కొత్తది. అందరినీ పావనంగా తయారు చేసేందుకు నేను వచ్చాను, కావున నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారని బాబా అంటారు. ఈ సమయంలో అందరూ తమోప్రధాన ఆత్మలు కావుననే ఆత్మయే పరమాత్మ అనేస్తారు. అందరిలో పరమాత్మ ఉంటే తండ్రి కూర్చొని ఇలాంటి వారితో కష్టపడరు కదా. ముళ్ళని పుష్పాల్లా చేయడం తోటమాలులైన మీ పని. భక్తి రాత్రని, జ్ఞానం పగలని మీకు తెలుసు. బ్రహ్మ పగలు బ్రహ్మ రాత్రి అని కూడా గాయనం చేయబడుతుంది. ప్రజాపిత బ్రహ్మకు తప్పకుండా పిల్లలుంటారు. ఇంతమంది బ్రహ్మకుమారి కుమారులున్నారు. వీరి బ్రహ్మ ఎవరు అని అడిగే తెలివి కూడా ఎవరికీ లేదు. తండ్రి ఎవరు వీళ్లకు? అరే ప్రజాపిత బ్రహ్మ అయితే ఎంతో ప్రసిద్ధమైన వారు. వారి ద్వారానే బ్రాహ్మణ ధర్మ స్థాపన జరుగుతుంది. బ్రహ్మ దేవతాయ నమః అని కూడా అంటారు. బాబా పిల్లలైన మిమ్మల్ని బ్రాహ్మణులుగా తయారు చేసి ఆ తర్వాత దేవతలుగా తయారు చేస్తున్నారు. కొత్త కొత్త పాయింట్లు ఏవైతే వెలువడతాయో వాటిని మీ వద్ద నోట్ చేసుకునే అభిరుచి పిల్లలలో ఉండాలి. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునే అభిరుచి ఎంతో ఉంటుంది. నోట్స్ రాసుకోవడం మంచిది, ఎందుకంటే ఇన్ని పాయింట్లను గుర్తుంచుకోవడం కష్టం. నోట్స్ రాసుకొని ఆ తర్వాత ఎవరికైనా అర్థం చేయించాలి. రాసిన కాపీని అలాగే చదవకుండా ఉంచేయడం కాదు. కొత్త కొత్త పాయింట్లు లభిస్తూ ఉంటే పాత పాయింట్ల కాపీలను అలాగే ఉంచి ఉంటారు. స్కూల్లో కూడా చదువుతూ ఉంటారు. మొదటి తరగతిలోని పుస్తకాలు అలా ఉంటాయి. మీరు అర్థం చేయించేటప్పుడు చివర్లో మన్మనాభవ అని అర్థం చేయించండి. అనగా తండ్రిని, సృష్టి చక్రాన్ని స్మృతి చేయండి. ముఖ్యమైన విషయం నన్నొక్కడే స్మృతి చేయండి. దీనినే యోగాగ్ని అంటారు. భగవంతుడు జ్ఞాన సాగరులు.
మనుష్యులు శాస్త్రాల సాగరులు. తండ్రి ఏ శాస్త్రాన్ని వినిపించరు, ఆవశ్యకత లేదు. వారు కూడా శాస్త్రాలను వినిపిస్తే మరి భగవంతునికి మనుష్యులకు ఏం తేడా ఉంది? అంతే కదా. ఎవరో మనుషులు రాసిన శాస్త్రాలు వినిపిస్తే మరి భగవంతుడు జ్ఞానసాగర్లు ఎలా అయినట్లు? జ్ఞానాన్ని ఎలా వినిపిస్తారు? భక్తి మార్గం యొక్క శాస్త్రాల సారమును నేను మీకు అర్థం చేయిస్తాను అని బాబా అంటారు. ఆ పిల్లనగ్రోవి వాయించేవారు అలా వాయిస్తూ పాములను పట్టుకుంటారు, వాటి కూరలు తీసేస్తారు. అలాగే బాబా కూడా విషాన్ని తాగించడం అనే దాని నుండి మిమ్మల్ని విడిపించేస్తారు. ఈ విషం ద్వారానే, వికారాల విషం ద్వారానే మనుష్యులు పతితులుగా అయ్యారు. దీనిని వదలండి అని బాబా అంటున్నా వదలరు. తండ్రి సతోప్రధానంగా చేసేందుకు వచ్చారు. అయినా కానీ వికారాలలో పడి ముఖాన్ని నల్లగా చేసుకుంటారు. పిల్లలైన మిమ్మల్ని జ్ఞాన చితిపైన కూర్చోబెట్టేందుకు బాబా వచ్చారు. జ్ఞాన చితిపైన కూర్చోబెట్టడం ద్వారా మీరు విశ్వాధిపతులుగా, వివేకవంతులుగా అయిపోతారు. కామ అగ్ని ద్వారా కింద పడిపోయినారు, వికారాల అగ్ని ద్వారా. ఇప్పుడు జ్ఞాన అగ్ని ద్వారా మీరు ఉన్నతంగా అవుతారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: మేము సత్యధర్మ స్థాపన చేసేందుకు నిమిత్తులుగా ఉన్నాం. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. మా దేవీ దేవత ధర్మం చాలా సుఖాన్నిచ్చే ధర్మం అనే సంతోషం సదా ఉండాలి. ఏ సంతోషం ఉండాలి? దేవీ దేవత ధర్మం సుఖాన్నిచ్చే ధర్మం అనే సంతోషంలో ఉండాలి. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. సెకండ్ పార్ట్, తోటమాలులుగా అయ్యి ముళ్ళను పుష్పాల్లాగా తయారు చేసే సేవం చేయాలి. పూర్తిగా పాలన చేసి మళ్ళీ బాబా వద్దకు తీసుకురావాలి. కష్టపడాలి, వాళ్ళను బాగా అర్హులుగా చేసేందుకు కష్టపడాలి. ఊరికే తీసుకొని పోయి బారిపోతారులే అనకూడదు. కష్టపడాలి, కష్టపడి వాళ్ళని తయారు చేసి తర్వాత తీసుకెళ్ళాలి. అప్పుడు కొంతకాలం వాళ్ళు జీవితాంతము బాబా పిల్లలుగా అలాగే ఉండడానికి వీలవుతుంది. వరదానం: పాత దేహము మరియు దైహిక ప్రపంచమును మర్చిపోయే బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులుగా కండి.
సంగమయుగము యొక్క శ్రేష్ఠ ఆత్మల స్థానం బాప్దాదాల హృదయ సింహాసనం. ఇటువంటి సింహాసనం మొత్తం కల్పంలో లభించదు. విశ్వరాజ్య సింహాసనం లేదా దేశ రాజ్య సింహాసనం లభిస్తూనే ఉంటుంది, కానీ ఈ సింహాసనం లభించదు. ఇది ఎంత విశాలమైన సింహాసనం అంటే దీనిపైన మీరు నడవండి, తిరగండి, తినండి, పడుకోండి, కానీ సదా సింహాసన అధికారులుగా ఉండండి. ఏ పిల్లలైతే సదా బాప్దాదాల హృదయ సింహాసన అధికారులుగా ఉంటారో వారు ఈ పాత దేహము దైహిక ప్రపంచం నుండి విస్మృతులై ఉంటారు. వారు దీన్ని చూస్తూ కూడా చూడరు. స్లోగన్: హద్దులోని పేరు ప్రతిష్టల వెనుక పరుగులు తీయడం అనగా నీడ వెనక పరుగులు తీయడమే. నీడ వెనక పరుగులు తీస్తే నీడ ముందుకు పోతూనే ఉంటుంది, మనం పరిగెత్తుతూనే ఉండాలి జీవితాంతం. హద్దు యొక్క పేరు ప్రతిష్టలు కూడా అంతే. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఐక్యతను మరియు ఏకాగ్రతను ధారణ చెయ్యండి. ఏదైనా కొత్త ఇన్వెన్షన్ని అండర్ గ్రౌండ్లోకి వెళ్ళడం ద్వారానే చెయ్యగలరు. అలాగే ప్రపంచంలో వాళ్ళు కూడా ఏదైనా కొత్త వస్తువుని కనుక్కోవాలంటే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి రీసెర్చ్ పరిశోధన చేస్తేనే చేయగలుగుతారు. అలాగే మీరు కూడా ఎంతగా అండర్ గ్రౌండ్లో ఉంటారో, అనగా ఎంతగా అంతర్ముఖీలుగా ఉంటారో అంతగానే కొత్త కొత్త ఇన్వెన్షన్లు మరియు ప్రణాళికలను కనుక్కోగలరు. అండర్ గ్రౌండ్లో ఉండడం ద్వారా ఒకటేమో రక్షణ లభిస్తుంది, రెండవది ఏకాంతం ప్రాప్తించిన కారణంగా మనన శక్తి కూడా ఎక్కువ అవుతుంది. అండర్ గ్రౌండ్లో రక్షణ ఉంటుంది వి వికారాల నుంచి, రెండవది ఏకాంతం ఉన్న కారణంగా మనన శక్తి కూడా వృద్ధి అవుతుంది. మూడవది ఎటువంటి మాయ విఘ్నాల నుండి అయినా రక్షణకు సాధనంగా అవుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అంతర్ముఖి సదా సుఖి. అండర్ గ్రౌండ్లో ఉండండి, విచారసాగర మంతనం చేయండి, ఏకాంతంలో ఉండండి, ఐక్యత మరియు ఏకాగ్రతని ధారణ చేయండి. ఓం శాంతి. Thank you Baba, thank you.